గత ప్రభుత్వం తన పెన్షన్ తొలగించిందని గోడు వెళ్లబోసుకున్న ఓ దివ్యాంగుడికి మంత్రి నిమ్మల రామానాయుడు భరోసానిచ్చారు. పాలకొల్లుకు చెందిన అతడికి వంద శాతం వికలాంగత్వం ఉన్నా పెన్షన్ రద్దు కావడంతో మంత్రిని కలిసి ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో అతడిని టీవీఎస్లపై ఎక్కించుకున్న మంత్రి పట్టణంలో కాసేపు చక్కర్లు కొడుతూ వివరాలు తెలుసుకున్నారు. తీసేసిన పెన్షన్ ఇప్పించే బాధ్యత తనదని బాధితుడికి హామీ ఇచ్చారు.
పింఛను తీసేశారమ్మా నీది పింఛను అంటే అదే ఏ గవర్నమెంట్లో తీసేశారు పింఛను?
ఆ! తీసేసారు. ఆయ్. ముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్‌లో అండి.
జగన్మోహన్ రెడ్డి వచ్చాక తీసాడు పింఛను.
ఆయ్. నాదే
సర్టిఫికేట్లో మీకు ఎంత ఉంది వికలాంగతత్వం?
వంద శాతం ఉందండి.
అంటే వంద శాతం వికలాంగతత్వం ఉంది.
ఆయ్.
ఇప్పుడు మీ పింఛను పీకేశాడు.
ఆయ్.
ఏ ఎందుకు తీసాడంట?
మూడు వందల పద్దెనిమిది యూనిట్లు.
ఈ యూనిట్లో కరెంటు బిల్లు దాటిందని తీశారు.
ఆయ్. ఆయ్.
మీది ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మది కూడా రావట్లేదా?
మూడు వందలు యూనిట్ మా అమ్మది నాది కూడా తీసేసారండి.
ఇద్దరికి పింఛను రావట్లా.
ఆయ్.
నీలాంటి పాప నడవలేని వాళ్ళకి, పేదవాళ్ళు, మీది తెల్ల రేషన్ కార్డేనా?
తెల్ల రేషన్ కార్డు అండి.
తెల్ల రేషన్ కార్డు అయినా సరే పింఛను తీసేశారు.
తీసేసారండి.
మీది తీసాడు, మీ అమ్మగారు తీసాడు.
మాది తీసేసారండి. మళ్ళీ ఇంకోసారి కిరణ్ కుమార్ రెడ్డి అండి.
ఎప్పటి నుంచి వస్తుంది మీకు పింఛను? కిరణ్ కుమార్ రెడ్డి నుంచి.
ఆయ్, రోసయ్య గారు కూడా ఏం చేయలేకపోయారండి బాబు.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక పీకేశాడు.
ఆయ్.
మరి నీలాంటి పేదవాళ్ళ మీద, దివ్యాంగుల మీద మరి జగన్మోహన్ రెడ్డికి కనీసం కనికరం లేదు, అంత కక్ష లేదమ్మా.
ఆయ్. ఆయ్. అంత కష్టండి.
ఈసారి నీకు పాపం ఏదైతే తీసేసిన పింఛన్ ఏదైతే ఉందో, మీది మీ అమ్మగారిది కూడా ఏదైతే ఉందో అవన్నీ రెక్టిఫై చేస్తాం.
ఆయ్. ఆయ్. ఆయ్.
చాలామందికి ఇలాగే పెన్షన్లు తీసేశారు.
ఆయ్. ఆయ్.
నీకు ఇలాగే నాలుగైదు లక్షల మంది పింఛన్లు పీకేశాడు.
ఆయ్. ఇంత దుర్మార్గం ఏంటండి? నా మా ఇంట్లో కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని ఎలా మళ్ళీ రేషన్ కార్డు కూడా తీసేస్తామన్నారండి.
అరే ఇవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం అమ్మా, కరెక్ట్ చేద్దాం.
ఆయ్.
నీకు న్యాయం జరిగేలాగా చేద్దాం.
ఆయ్.
మీకు మళ్ళీ మీ అమ్మగారికి పింఛన్ ఇచ్చే విధంగా మనం కూడా కృషి చేద్దాం ఖచ్చితంగా.
ఆయ్.
నీలాంటి వాళ్ళందరి కోసమే మేము పనిచేస్తాం ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు గారు రావాలని కష్టపడ్డామండి. వచ్చారండి.
అంతే, నీకు న్యాయం జరగాలి.
ఆయ్.
నీకు ఎప్పుడు పర్లేదు, అండగా ఉంటాం నీకు.
ఆయ్.
జగన్మోహన్ రెడ్డి తీసేసిన పింఛను మళ్ళీ నీకు ఇప్పిస్తాను, నీకు మీ అమ్మకి. అమ్మా.
ఆయ్.